నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
సో ప్రస్తుతం రోజులు చూస్తుంటే గనక 2 రోజుల క్రితం నల్గొండలో సొంత అన్న చెల్లిని బెదిరించి అత్యాచారం చేశాడు. అలాగే 4 రోజుల క్రితం చూసుకున్నట్లయితే ఏపీలో సొంత అన్న సొంత చెల్లిని అత్యాచారం పలుమార్లు చేసి ఆవిడికి గర్భం వచ్చేలా చేశారు. సో అసలు ఈ సంఘటనలు ఏంటమ్మా? ప్రస్తుతం అన్న చెల్లెళ్ళ అనుబంధం అంటే ఎంతో పవిత్రమైనది, కానీ ఈ అన్న చెల్లెళ్ళ బంధాలే ఎందుకు ఇట్లా తయారవుతున్నాయి? అసలు ఏంటి తల్లిదండ్రుల పెంపకాల వల్ల అసలు ఎందుకు ఇట్లా తయారవుతున్నాయి?
కొన్ని తల్లిదండ్రుల పెంపకాలు ఉన్నాయి, కొన్ని సెల్లుల వల్ల జరుగుతున్నాయి, కొన్ని సినిమాల వల్ల జరుగుతున్నాయి, కొన్ని మన బయట ప్రపంచంలో ఇప్పుడు అద్దుపొద్దు లేకుండా తిరిగే వాళ్ళు ఉంటారు కదా, ఒకళ్ళని చూసి ఒకళ్ళు నేర్చుకునే ఉన్నాయి కొన్ని.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు 13 ఏళ్ల పిల్లకి 15 ఏళ్ల పిల్లగాడికి సెక్స్ ఫీలింగ్ కలుగుతుందంటే ఎందుకు కలుగుతుంది? ఎందుకు కలుగుతుంది? తల్లిదండ్రి ఇప్పుడు ఎక్కువ తక్కువ బాగా పట్టించుకోవట్లా ఇప్పుడు.
ఉమ్,
ఎందుకంటే ఎవరి పని వాళ్ళకి సరిపోతుంది. ఇన్నాళ్ళు బిడ్డ బయటకు వచ్చిందంటే తల్లి కానీ తండ్రి కానీ ఒక కన్ను వేసేది, నా పిల్ల బయటికి పోయింది ఏం చేస్తుంది, అసలు బయటికి పోయింది వస్తుందా రావట్లేదా అని ఒక టైం ఉండేది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అది లేదు. ఇప్పుడు తల్లి మాట పిల్ల అంటల్లా, పిల్ల మాట తల్లి అంటల్లా.
ఉమ్,
అందుకని సమాజం బస్టు పట్టిపోతుంది. అది కాక మానవత్వం విలువలు కూడా దిగజారిపోతున్నాయి.
ఉమ్,
ఇంక ఇప్పుడు ఒక తండ్రి నుంచి సేఫ్టీ లేదు బిడ్డకి, ఒక తోడబుట్టిన అన్న నుంచి సేఫ్టీ లేదు, సమాజంలోకి పోతే సమాజం నుంచి సేఫ్టీ లేదు. ఇంకా ఆడపిల్ల భూమి మీద పుట్టడానికి కూడా భయపడాలనా?
ఉమ్, ఉమ్,
ఎంత దుర్మార్గం అసలుకి. ఇంకా పుట్టడానికి భయపడాలేమో ఆడపిల్ల.
ఉమ్,
ఇప్పుడు ఒక ఆడది బరి తెగించి తిరిగిందంటే ఆడవాళ్ళు ఎందుకు తిరిగినారు అని క్వశ్చన్ వేశాను, దానికి సమాధానం ఉంది. ఇప్పుడు బయటికి వెళ్ళలేదు ఒక ఆడపిల్ల, మరి తోడబుట్టిన అన్న ఇంత దుర్మార్గానికి పాల్పడాలంటే మరి ఇంకా ఆడదానికి సేఫ్టీ ఎక్కడ? తల్లికి ఎక్కడ, బిడ్డకి ఎక్కడ సేఫ్టీ?
ఉమ్,
ఇంకా చివరి ఆటికి బ్రహ్మంగారు చెప్పిన రోజులు తిరిగి వస్తాయేమో. ఒక్క ఆడపిల్ల ఉంటే ఒక్క ఆడపిల్ల అమ్మటి 7 మగవాళ్ళు ఎంపడబడతారంట దొరకకుండా.
ఉమ్,
ఇప్పటికి ఆల్రెడీ పిల్లలు ఈటలే, ఎందుకంటే పాడైపోతారు, ఒకళ్ళు చూసి ఒకళ్ళు పాడైపోతారు అని చెప్పి.
ఉమ్.
ఇప్పుడు సరైన పాపం పద్ధతి కొండ పిల్లగాడికి కూడా పిల్లని ఇట్లేదు అమ్మ, జాబ్ ఉండి మంచిగా ఉండి అమ్మ మేము ఎట్టా మాకు ఎట్టుంది అని చెప్పినా కూడా ఇట్టలేదు అనమాట పిల్లని.
పెళ్ళిళ్ళ. ఉమ్,
అందుకే 30 ఏళ్ళు 40 ఏళ్ళు వచ్చినా కూడా పెళ్లిళ్ళు కావట్లేదు, పిల్లని ఈటలా.
ఉమ్,
ఎంతసేపు ఉన్న ఆస్తి, పిల్లగాడు ఏం చేస్తుండే, పిల్లగాడు బుద్ధిమంతుడేనా, పద్ధతిగా ఉందా లేరా, తల్లిదండ్రులు అన్ని ఆరాధిస్తుండ్రు.
ఉమ్,
ఇన్నాళ్ళు ఏం చేసేదంటే ఒకళ్ళిద్దరు పక్కన వాళ్ళని కనుక్కొని లేకపోతే చుట్టూ పరంగా పోయేది. ఇప్పుడు పెళ్లిళ్ళు కావట్లేదంటే ఇదిగో ఈ దుర్బుద్ధి, దురాలోచనలు, దుర్మార్గం రాబట్టే పెళ్లిళ్ళు గాంధీ
అంటే సినిమాలు కానీ ఇవన్నీ కూడా ప్రభావం చూపిస్తున్నాయి అంటారా ఆ చిన్న వయసులో కూడా?
చూపిస్తున్నాయి, చూపిస్తున్నాయి, ఖచ్చితంగా చూపిస్తున్నాయి. దయచేసి సెల్లులు ఇవ్వటం బంద్ చేయాలి ఇప్పటి నుంచి తల్లిదండ్రులు. పిల్లలకి వాళ్ళకు ఒక ఏజ్ వచ్చిన దాకా సెల్లులు అనేది ఇయ్యొద్దు. వాళ్ళ
అంటే ఫారెన్ కంట్రీస్ లో మొన్న ఫారెన్ కంట్రీలో పిల్లలు అంటే చిన్న పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సోషల్ మీడియా బంద్ అని చెప్పేసి అట్లా చేశారు. మన ఇండియాలో కూడా సోను సూద్ గారు అట్లా తీసుకురావాలి అని చెప్పేసి అని అన్నారు. సో దీని గురించి
అవును కరెక్టే, నిజమే. నేను 2 రాష్ట్రాల ముఖ్యమంత్రులు అడుగుతున్నా, రాజకీయంగా కొట్టుకోకుండా దోసుకోకుండా వీళ్ళకి ఎంత చెప్పినా ప్రయోజనం లేదు. నేను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్నకు చెబుతున్నా, అన్న దయచేసి నువ్వు రాజకీయాన్ని కొత్త మలుపు తిప్పాలని నేను కోరుకుంటున్నా. ఇట్లాంటి అన్యాయాల అరాచకాలు అరికట్టడానికి ఒక కొత్త నాయకుడు వచ్చిందని నేను అనుకున్నా. దయచేసి ఈ నాయకుడికి చెప్పి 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 ఇసుకొచ్చింది. తరాలు మారిపోతున్నాయి కానీ మార్పు అయితే రావటం లేదు. కొత్త మార్పు తేవాలని కోరుకుంటున్నా. మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అని చెబుతున్నా. మన తెలంగాణలో కూడా మన జనసేన జెండా ఎగిరింది. అప్పుడు రెండు రాష్ట్రాలలోకి వస్తే కానీ పరిపాలన ఏమన్నా కొత్త మలుపు తిరుగుద్దేమని నేను అనుకుంటున్నా. ఖచ్చితంగా నేను నమ్ముతున్నా తిరుగుద్ది, కానీ బాగు చేసేవాడిని నమ్మట్లేదుగా. ఎవరు నమ్ముతున్నారు రాజకీయంగా? ఇప్పుడు రాజకీయంగా కోట్లు ఎక్కువ, జెండా పట్టుకుంటే నేను చచ్చినాక ఆ జెండా వదలనంటున్నా. అట్ట కాదు, మనకు మంచి చేయడానికి వచ్చిన వాడికి సపోర్ట్ చేయమంటున్నా. ఎవరైనా చూడండి, చూస్తేనే కదా తెలిసేది. ఎవరైతే మనకు మంచి చేయాలా. ఇప్పుడు ఈ నాయకుడు అయితే ఆ నాయకుడు అయితే ఎవరైతే మంచి చేసిన వాళ్ళని మనం వాళ్ళకి సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నా.
అంటే తల్లిదండ్రులు పిల్లలకి అంటే ఎట్లా పెంచాలి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో?
ఎట్ట పెంచాలని అంటే పూర్వం రోజులు తిరిగి రావాలా, వాళ్ళ కట్టుబాట్లు రావాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు ఆ రోజుల్లో కష్టం చేసేది పిల్లలు ఏం చేసేది, ఇప్పుడు డబ్బులు ఉన్నా కూడా చదివిలే, 10 5 చదివిచ్చి పొలం పనికి, ఆడపిల్లకి ఇంటి పని పనులు నేర్పించుకోరు, మనకి వెళ్ళట్లేదని చెప్పి ఆ రోజుల్లో. ఇప్పుడు కూడా ఆ రోజులు తిరిగి రావాలని నేను కోరుకుంటున్నా. దయచేసి తల్లిదండ్రులకు చెబుతున్నా, ఖచ్చితంగా ఈ వీడియో ప్రతి తల్లిదండ్రులకు చేరాలని కోరుకుంటున్నా. ఎందుకంటే మన పడ్డ కష్టం వాళ్ళు పడకూడదని వాళ్ళ మీద ప్రేమ ఎక్కువై వాళ్ళు మనం చదివిస్తున్నాం, కానీ వాళ్ళు చదువు రావటం లేదు, భవిష్యత్తు పాడు చేసుకుంటారు. భవిష్యత్తులో పాడు చేసుకొని ఇక్కడ వచ్చి సిటీలలోకి వచ్చి మేము చదువుతున్నామని అందరూ మాయ మాటలే చెప్పేది. ఇప్పుడు 90% ప్రేమించుకోవటం, మళ్ళీ ఇందులో కుల మతాలు కూడా తీసుకొస్తాను అన్నట్టు. మా ఇష్టం వచ్చిన వాళ్ళని మేము ప్రేమించుకుంటాం, మళ్ళీ దానికి ధర్నాలు. ప్రేమకు కులం లేదు, మతం లేదు, ఏది లేదని ఇవన్నీ సృష్టించుకొస్తారు. మళ్ళీ దీని ద్వారా గవర్నమెంట్ కూడా సపోర్టు, మేజర్ లైన్ అని సపోర్టు. మరి ఇంకా కన్న వాళ్ళు ఎందుకు వీళ్ళందరూ సపోర్ట్ చేసినప్పుడు? అసలు కనే వాళ్ళే కనుక ఉంటే వీళ్ళందరూ రాకుండా పోతారుగా. కనాలా, పెంచాలా, మిమ్మల్ని 20 ఏళ్ళ పిల్లల్ని చేయాలా, మీ ఇష్టానికి మిమ్మల్ని వదిలేయాలా? మరి కన్నోళ్ళు ఏమైపోవాలా? లాస్ట్కి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఒకదాన్ని ప్రేమించి వెళ్ళిపోతే కన్నోళ్ళు ఏమైపోవాలా? ప్రేమించిన దానికోసం తల్లిదండ్రులను చంపేస్తున్నా, ప్రేమించిన వాడి కోసం తల్లిదండ్రుల్ని పోలీస్ స్టేషన్లో అమ్మడి తిప్పుతున్నా. ఇది ఎక్కడ ధర్మం అని నేను అడుగుతున్నా. పిల్లల్ని దయచేసి మారండి అయ్యా, మీరు మారితే సమాజం మారుద్ది. అది అందుకని పిల్లలకు చదవద్దు, ఏవద్దు, కొంచెం పద్దా చదువుకొని మనం బయటికి పోతే కనుక్కునేటట్టు ఉండేటట్టు పూర్వం రోజులు కనుక తిరిగి వస్తే మన సమాజం మళ్ళీ బాగుపడుద్ది. ఈ దుర్మార్గం అనేది ఆగిపోద్ది అనమాట. ఎంత దుర్మార్గం తోడబుట్టిన అన్నకాడ పిల్లలకు స్వేచ్ఛ లేకపోతే ఎక్కడ ఉంటుందమ్మా ఒక ఆడపిల్లకి స్వేచ్ఛ? ఇంకెక్కడ ఆడదాన్ని స్త్రీని మగవాడు కబలించింది? ఎవడో ఒకడు ఉంటాడు మృగం. ఆ మృగం ఉన్నప్పుడు ఏం చేస్తారు? ఈ పక్కన ఉండే వాళ్ళు మగవాళ్ళు మొత్తం కూడా పుణ్యాత్కులు ఉంటారు, కాపాడటానికి అందరు వస్తారు. ఇంకో సొంత అన్నే మృగం అయితే ఇంకెవరు కాపాడాలా చెప్పు?
అందుకని ఈ దుర్మార్గం సమాజం నుంచి బయటపడాలి, ఆలోచనలు మార్చుకోవాలి తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ. దయచేసి మార్చుకొని ఈ సుఖానికి అలవాటు పడి జీవితాలు పాడు చేసుకుంటారు. వద్దు, ఏమొద్దు, చదువులు వద్దు, గిదువులు వద్దు, పనే ముద్దు, ఎవడి పని వాడు చేసుకొని బతకాల అంతే. పూర్వం రోజులు తిరిగి వస్తే బాగుపడతారు.
అంటే మహిళలకు స్వేచ్ఛ హక్కు లేదా, మాకు నచ్చిన బట్టలు వేసుకుంటాం అనేసి రీసెంట్ గా అనసూయ గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది కదా, దాని గురించి ఏం?
చేర్చి అని చెప్పబట్టే మరి ఆమె గడ్డి పెట్టింది. ఆమె మామూలు గడ్డి పెట్టలే, చివరిలో అటుకు ఏడ్చింది ఆమె. ఆ స్వేచ్ఛని ఇట్టాటి వాళ్ళు నేర్పే దేశం మీదకి తీసుకొచ్చి సమాజాన్ని బస్టు పట్టించారు. ఎక్కడ స్వేచ్ఛ? ఏం స్వేచ్ఛ కావాలి అసలుకి? ఇప్పుడు ఒక ఆడదానికి ఎక్కడ స్వేచ్ఛ కావాలా? ఇంట్లో స్వేచ్ఛ కావాలా, కుటుంబంలో స్వేచ్ఛ కావాలా? నువ్వెంత చేసినా నిన్ను గుర్తించకపోతే అక్కడ నీ హక్కు కోసం నేను ఇంత చేసిన కదా అని అక్కడ కావాలా? ఎక్కడ బయటలో ఇంత బట్టల్లో స్వేచ్ఛ కావాలనా? ఎక్కడ స్వేచ్ఛ కావాల్సింది? అది దుర్మార్గమైన ఆలోచన, సమాజం పాడైపోద్ది. అది
అంటే ఆవిడ గారు ఏంటంటే ఫారెన్ కల్చర్ డెవలప్ అవుతుంది కదా, మనం కూడా అదే విధంగా ఉందాం, మన భారతీయ సంస్కృతి అంటే గతంలో పూర్వకాలంలో ఉన్నట్టు ఉండాల్సిన అవసరం లేదు అనేసి గట్టిగానే చెప్పడం జరిగింది కదా.
మరి ఫారెన్ కంట్రీలో కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఒక్కొక్కరు ముగ్గురు నలుగురు పెట్టుకుని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉంటారు. తర్వాత ఎటోళ్ళు అటు పోతారు, మా మనిషిని కూడా గొడ్డును కోసినట్టు పోతారు. మరి ఏం కోపించుకుంటే పోయి ఆడ ఉండాలి. ఈడ మన భారతదేశంలో ఎందుకు ఇవన్నీ? అక్కడ ఉండాలి. ఆ ఆలోచనలు ఆ పద్ధతులు అక్కడ ఉండయి, మన భారతదేశంలో లేవు. మన భారతదేశంలో ఇవన్నీ ఉంటే మన సోషల్స్ అక్కడ కోరికలను చంపుకొని, వయసును చంపుకొని బార్డర్లో వాళ్ళు ఇప్పుడు ఎలుకల కొరికి సల్లు మండు వేసవలో ఎంత కష్టపడుతున్నారు, కష్టపడతలేదా? ఎందుకు వాళ్ళు శాగాన్ని వృధా చేసేది, మట్టుపాలు చేసేది, ఇట్లాంటి ఆలోచనలను దేశం మీదకి తీసుకొచ్చి. నెక్స్ట్.